Hi, welcome back to my channel. ఈరోజు కథ మూగ మనసులు పదహైదో భాగాన్ని వినేద్దాం. కార్తిక్, రఘు, భరత్ కలిసి అభిని తీసుకురావడానికి హాస్పిటల్కి వెళ్లారు. ఛాయా గారు, వర్ష కూడా లత గారింటి దగ్గరే ఉండి అందరూ అభి కోసం ఎదురు చూస్తున్నారు. కార్తీ వాళ్ళు ఆసుపత్రికి వెళ్ళేసరికి అభి స్పృహలోనే ఉండి డాక్టర్ అడుగుతున్న వాటికి చిన్నగా సమాధానం చెప్తున్నాడు. ప్రమాదంలో తలకి దెబ్బ తగిలింది, అన్నీ గుర్తుపడుతున్నాడో లేదో అని టెస్ట్ చేస్తున్నారు. గదిలోకి వచ్చిన తండ్రిని, బాబాయిని, తమ్ముణ్ణి చూడగానే భావోద్వేగానికి గురై నాన్న అని వాళ్ళ నాన్నని కౌగులించుకోవడానికి లేవబోతాడు. కాలు సహకరించక ఇంచు కూడా కదల కదలక అలానే చూస్తూ ఉండిపోయాడు. కొడుకు పరిస్థితి చూసి రఘు గారు అభిని పట్టుకుని ఏడుస్తుంటే కార్తీ బలవంతంగా బాధ నాపుకొని, సాగర్ చెప్పాడు నాన్న, అన్నయ్య మామూలుగా నడవడానికి కొంతకాలం పడుతుందని, కంగారు పడకండి అని ఓదారుస్తున్నాడు. వాడు మన కళ్ళ ముందుకొచ్చాడు, ఇంకేం కావాలన్నయ్య, ఊరుకో అని అన్నను సముదాయించారు భరత్. అభి కార్తీ వైపు చూసి, బాబు, సంగీత, స్పందన ఎలా ఉన్నారు? వాళ్ళకేమీ కాలేదుగా? నిన్నటి నుండి సాగర్ని అడుగుతుంటే వాళ్ళకేమీ కాలేదు, మన ఇంట్లోనే ఉన్నారని చెప్పాడు. మీతో వదిన రాలేదంటే నాకు భయంగా ఉంది, నిజం చెప్పరా అని అడిగాడు. అభి ఉన్న స్థితిలో తనకి చెప్పవచ్చో లేదో అని సాగర్ వైపు చూశాడు కార్తీ. కార్తీ చూపులు అర్థం చేసుకుని నిజం చెప్పని తల ఊపాడు. అన్నయ్య, బాబు స్పందన బాగున్నారు, వదినికి కూడా కొంచెం దెబ్బలు తగిలాయి, తన నెమ్మదిగా కోలుకుంటుంది, ప్రమాదం ఏమీ లేదు, నువ్వు కంగారు పడకు అని అభి చేయి తన చేతిలో ఉంచుకుని చెప్పాడు. తమ్ముడు చేతి స్పర్శతో తనకి భరోసాగా అనిపించి నాకు ఒక్కసారి తనని చూపించి ఇంటికి తీసుకెళ్లరా అని చెప్పాడు అభి. అభి అడిగినట్టే సంగీతాన్ని చూపించడానికి అతన్ని కదిలే కుర్చీలో ఉంచి గదికి తీసుకెళ్లాడు కార్తీక్. చుట్టూ ఉన్న పరికరాలు ఆమె గుండె రేటు, రక్తపోటు ఎప్పటికప్పుడు కొలుస్తూ చూపిస్తుంటే తను మటుకు బాహ్యలోకానికి సంబంధం లేనట్టు ప్ర ప్రశాంతంగా నిద్రలో ఉన్నట్టుంది సంగీత. ఎప్పుడు గలగల మాట్లాడే తన్ని అలా చూడగానే ఆపుకోలేక ఏడుస్తున్నాడు అభి. కొన్నిసార్లు బాధ తగ్గాలంటే ఏడవనివ్వడమే మంచిదని కొద్దిసేపు ఆగాడు కార్తీ. అన్నయ్య ధైర్యంగా ఉండు, వదిన తప్పకుండా కోలుకుంటుందని చెప్పి తను తీసుకుని అందరూ ఇంటికి బయలుదేరారు. చిన్న నాన్న వచ్చేస్తారు ఈరోజు అని వాడికి చెప్పిందే మళ్ళా మళ్ళా చెబుతూ వాడిని తీసుకుని తను వర్ష వాళ్ళ దగ్గరికి వచ్చి వీళ్ళ రాక కోసం ఎదురు చూస్తూ ఉంది స్పందన. కార్ హార్న్ వినగానే లతా గారికి చేతులు ఆడక ఇంటి గుమ్మం దగ్గరికి వెళ్ళి చూస్తూ నిలబడ్డారు. వర్ష, స్పందన గుమ్మం బయటకొచ్చి నిల్చొని చూస్తున్నారు. కార్తీ కారు దిగి వెనకాల నుండి నెమ్మదిగా అభిని దించి ఒకవైపు వాళ్ళ నాన్న, ఇంకోవైపు కార్తీ ఆసరా ఇచ్చి నడిపిస్తూ తీసుకుని వస్తున్నారు. అభిని అలా చూడగానే లతగారు ఎదురెళ్ళి పట్టుకుని ఏడుస్తూ ఉన్నారు. వర్ష కూడా అన్నయ్య అని వెళ్ళి పట్టుకుని ఏడుస్తుంది. వీళ్ళ ఏడుపులకి లలిత్ కూడా రాగం అందుకోగానే అప్పుడు వాడిని చూసి దగ్గరికి తీసుకురమ్మని తల ఊపాడు అభి. ఛాయాగారు చేతిలో దిష్టి తీసేవి పట్టుకొచ్చి కాళ్ళు కడిగాక బాబుని తీసుకుందు. చిన్నవాడు కదా, మంచిది కాదని లతాగారిని వర్షాన్ని పక్కకు జరగమని అభికి దిష్టి తీసి కాళ్ళు కడిగి లోపలికి వెళ్ళమన్నారు.
వాళ్ళ అందరి మధ్య ఉన్న అనుబంధం చూసి స్పందన చాలా ఆనందపడుతూ బాబుతో లోపలికొచ్చింది. అభిని జాగ్రత్తగా సోఫాలో కూర్చోబెట్టి తనకి తినడానికి తీసుకురావడానికి వెళ్లారు లత. మిగతా అందరూ అక్కడే అభి చుట్టూ కూర్చున్నారు. అభి స్పందన వైపు చూసి బాబునిమ్మమని తీసుకుని వాడిని పట్టుకుని నిశ్శబ్దంగా కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు. అభి కన్నీళ్లు చూసి తను కూడా కన్నీళ్లు కారుస్తుంది స్పందన. స్పందన ఏడవడం చూసి తన చేత్తో ఆమె తల మీద చేయి పెట్టి చాలా thanks రా అని నెమ్మదిగా గొనిగాడు. పరాయి వాళ్ళకి చెప్పినట్టు ఏంటా మాటలు అన్నయ్య, నువ్వు ఇంకా కుళాయి కట్టే, అసలే మేడం గారికి కుండ నిండుగా నీళ్లు తల మీద తల మీద ఉండి ఎప్పుడెప్పుడు వద్దామా అని చూస్తాయి అని గంభీరంగా ఉన్న వాతావరణాన్ని తేలిక చేయాలని అంటాడు కార్తీ. అందరూ నెమ్మదిగా నవ్వినట్టు నవ్వుతుంటే అభి పెద్దగా నవ్వాడు. కార్తీ స్పందన వైపు చూస్తున్నప్పుడే అతని కళ్ళల్లో మెరుపు అభి చూసి చూపుని దాటిపోలేదు. వాళ్ళ అందరూ నవ్వుతున్నారని స్పందన కార్తీ వైపు ఒక చూపు చూసి లతగారి దగ్గరికి వెళ్ళింది. అప్పటి వరకు పైన గదిలోని కూర్చుని అభికి ఎలా ఎదురుపడాలి, మామూలుగానే మాట్లాడతాడా, అప్పుడు సంగీత విషయంలో మేం చేసింది కనిపెట్టుండాలని ఆలోచించుకుంటున్న హనీ కింద నవ్వులు వినపడి మంచి మూడ్లో ఉన్నట్టున్నారు, ఇప్పుడు వెళ్దాం అని కిందికొచ్చింది. అభి బావా బాగున్నావా అని అభిని కొద్దిగా భయం భయంగానే అడిగింది. హనీని చూడగానే కార్తీ పెళ్లి విషయం గుర్తుకొచ్చి కోపం తగ్గించుకొని హా ఇదిగో ఇలా ఉన్నా అని హనీని నిశితంగా చూశాడు. హనీ వేసుకున్న బట్టల్లో తన మెడలో గొలుసు, కాలు మెట్టెలు కనపడలేదు. వీళ్ళకి అసలు పెళ్ళయిందా లేదా అని ముఖం మీద అడగలేక అమ్మా నాన్న ఏరి అని అడిగాడు. ప్రతిసారి పెళ్ళనుకు అనుకున్నప్పుడల్లా ఏదో ఒక అవాంతరం వచ్చి వెనక్కి వెళ్తుందని దైవ దర్శనం చేసుకుంటే దోషాలు పోతాయని ఉత్తరదేశ యాత్రలకు వెళ్ళారు బావా. ఆ దేవుడు మా మొర ఆలకించినట్టున్నాడు, అందుకే నువ్వు కోలుకున్నావు, ఇప్పుడు ఇంకా మంచి ముహూర్తం చూసి పెట్టుకోవడమే అని పైకి చెప్పి అమ్మయ్య వీళ్ళకి పెళ్లి గురించి గుర్తు చేసే అవకాశం తీసుకొచ్చావు అని మనసులో నవ్వుకుంది హనీ. హనీ మాట వినగానే ఊపిరి పీల్చుకున్నాడు అభి. లత గారు అందరినీ భోజనాలకు లేవమని అభికి ఆవిడ అన్నం కలిపి తినిపిస్తున్నారు. స్పందన, వర్ష అందరికీ అన్నీ చూసి పెడుతుంటే కార్తీ కూర్చోగానే కార్తీ పక్కన కుర్చీలో కూర్చొని తను కూడా తినడం మొదలుపెట్టింది హనీ. హనీ అలా ఏమీ అందుకోకుండా కూర్చోవడం లతగారికి చిరాకు తెప్పిస్తున్నా కోడలుగా తెచ్చుకోవాలనుకున్న పిల్లని నలుగురు ముందు తిడితే తనకే అవమానమని ఊరుకుంటారు. స్పందన అలా అందరితో కలిసిపోయి అన్నీ చూసుకుంటూ ఉంటే స్పందన్నే చూస్తూ వాళ్ళ అమ్మ మాటలు వింటూ తింటున్నాడు అభి. అభి చూపు ఎటుందో చూసి చాలా మంచి పిల్ల, మాతో బాగా కలిసిపోయింది అని చెబుతున్నారు లత. తను త్వరగా ఎవరితోనూ కలవలేదమ్మా, మీరందరూ ప్రేమగా చూసుకుని ఉంటారు, అందుకే ఇంత సంతోషంగా తిరుగుతుంది అని అంటాడు అభి. వీళ్ళందరి భోజనాలు కాగానే అభిని జాగ్రత్తగా నడిపించుకొని అభి గదిలో తీసుకెళ్లి పడుకోబెడతాడు కార్తీ. కొంచెంసేపు పడుకో అన్నయ్య అని వెళ్తున్న కార్తీతో స్పందన అని బాబుని తీసుకురమ్మని చెప్పు అని చెప్తాడు అభి. అన్నయ్య యాక్సిడెంట్ అయ్యాక జరిగిన విషయాలు స్పందన అడిగి తెలుసుకోవాలనుకుంటున్నాడని అర్థమై అలానే పంపిస్తానని చెప్పి వెళ్తాడు కార్తీ. లతా గారు, వర్ష కూడా స్పందనతో కలిసి అభి గదికెళ్లారు.
ఆవిడ అభి పక్కనే కూర్చుంటే వర్ష, స్పందన కింద కూర్చున్నారు. బాబు ఆడుతున్నాడని అక్కడే కింద బొంత వేసి పడుకోబెట్టింది స్పందన. ఆ రోజు అలా జరిగాక ఏమైంది, నీకు బాబుకి ఏమీ అవ్వలేదు కదా అని అడిగాడు అభి. లేదు బావా, మా ఇద్దరికి ఏం కాలేదు. అక్కడ జరిగింది చూసి ఎవరో అంబులెన్స్ పిలిచి అందులో మీతో పాటు మా ఇద్దరిని కూడా ఎక్కించుకుని వెళ్ళారు. ఆ తర్వాత కార్తిక్ గారు వచ్చే వరకు నాకు అంతా శూన్యంగా అయిపోయిందని చెప్పి ఆగింది. పోనీలే, వాడికి ఫోన్ చేసి మంచి పని చేశావు అన్నాడు అభి. నాకు ఆయన ఫోన్ నెంబర్ తెలియదు కదా బావా, అసలుకి ఆ రోజు ఆయనకి ఎలా తెలిసి వచ్చారో కూడా తెలీదు. ఒక నిమిషం బాబుతో ఏం చేయాలో కూడా అర్థం కాలేదు అని అక్కడి నుంచి మొదలుపెట్టి ఇక్కడకు వచ్చి ఉండడం వరకు అన్నీ చెప్పుకొచ్చింది స్పందన. నువ్వు నీ బాధ్యతగా బాబును చూసుకో చూసుకోకపోయుంటే ఏమైపోయేవాడో ఆలోచిస్తేనే భయంగా ఉంది. నీకెలా కృతజ్ఞతలు చెప్పుకోవాలో కూడా తెలియడం లేదు అన్నాడు అభి. బావా, నేను చేసింది ఏం లేదు. అత్తయ్య గారు వాళ్ళ వాళ్ళు మమ్మల్ని బాగా చూసుకున్నారు. కార్తిక్ గారు, వర్ష, కిరణ్ గారు బెంగళూరు వచ్చి అక్కడ అన్నీ చూసుకున్నారు. వాళ్ళందరూ చేసిన దానిలో నేను చేసింది ఏమాత్రం. అభితో పాటు వింటున్న లత గారు, మా అందరికన్నా ఎక్కువ చేసింది స్పందననే, కానీ మా అందరి గురించి గొప్పగా చెబుతుంది. ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారా అని అలానే చూస్తూ ఉన్నారు. అభి అన్నయ్య, స్పందన అంతే, అన్నీ చేస్తుంది కానీ ఏమీ ఆశించదు. తను వద్దన్నా తన జీవితాంతం సంతోషపెట్టే పని మనం చేయాలి అంటుంది వర్ష. ఏం చేయాలి వర్ష అని అడుగుతాడు అభి. ఏముంది, తనని ప్రాణంగా ప్రేమించే వాళ్ళతో పెళ్లి చేసి ఇక్కడే మనతో పాటే ఉంచేసుకోవాలి అని నవ్వుతూ చెప్పింది వర్ష. తన్ని ప్రాణంగా ప్రేమించే వాళ్ళు ఇప్పటికిప్పుడు ఎక్కడ నుండి వస్తారు, ఎప్పటికి వస్తారో కూడా తెలియదుగా. మనమే మంచి సంబంధం చూసి చేద్దాం, ఆ వచ్చేవాళ్ళు చూసుకుంటారు అన్నాడు అభి. నీకు కనిపించలేదని వాళ్ళు లేరనుకుంటే ఎలా? మనసు పెట్టి చూడకపోతే పక్క గదిలో ఉన్నా కనిపెట్టలేవు. ఆలోచించు. నువ్వు వాళ్ళని కనిపెట్టేలోపు వాళ్ళే నిన్ను అడిగి తన చేతిని పట్టుకుంటారులే అని నవ్వుతుంది వర్ష. వర్ష అభికి ఏం చెప్పాలనుకుంటుందో అర్థమై, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నేనే నీకు చూపిస్తాగా బావా, నువ్వు ఎక్కువ ఆలోచించకు అని చెప్పింది స్పందన. అన్నయ్య బాగా ఆలోచించగలుగుతున్నాడో లేదో అని పరీక్షిస్తున్నావా స్పందన? నువ్వు ఇప్పుడు చూపించకున్నా నీ మనసులో ఉన్న అతన్ని మీ పెళ్లిలో మేమందరం చూపిస్తాంగా అని నవ్వుతుంది. వర్ష మాటలకి లత గారు కూడా నవ్వుకొని, నీకు అందరినీ ఆట పట్టించడం ఎక్కువైంది, ముందు నీకు పెళ్లి చేయాలి నవ్వి నేను కిందికెళ్ళి టీ పెట్టుకొస్తానని లేకపోతారు. పెద్దమ్మ, అన్నయ్య వచ్చిన సంతోషం ఇంట్లో భోజనంతో టీ నీళ్ళతో సరిపెట్టేస్తావా ఏంటి? నీకేం కావాలో తెప్పిస్తాను, కార్తీని ఇటు తీసుకురా వెళ్ళి. అమ్మా, నువ్వు కొంచెంసేపు పడుకో, వీళ్ళందరూ ఉన్నారుగా, అవసరం ఉంటే పిలుస్తాను. ఆవిడ పొద్దున్నుండి ఏదో ఒక పని చేసి అలసిపోయి ఉండడంతో సరే కొంచెంసేపు నడుం వాలుస్తానని కిందికి వెళ్లారు. వీళ్ళందరూ అభి గదిలోకి వెళ్లడంతో తన గదిలో కూర్చుని గోలు కొరుక్కుంటూ వాళ్ళేం మాట్లాడుకుంటున్నారని ఆరాటపడుతుంది హనీ. లతా గారు క్రిందికి వర్ష కార్తీని తీసుకుని లోపలికి వెళ్ళడంతో అభితో వీళ్ళ ప్రేమ వ్యవహారం చెప్పి అభితో అత్తని ఒప్పిస్తారా? అసలుకే అత్త ఇప్పుడు అభి అంటే ఓ ప్రేమ చూపిస్తుంది. అడిగాడని చె ఒప్పేసుకుని నా నోట్లో మట్టి కొట్టదు కదా, ముందు వెళ్ళి ఏం చెప్పుకుంటున్నారో వినాలి. ఇక్కడ కూర్చొని ఆలోచిస్తే ఇలా ఆలోచించుకోవడంలోనే నా బతుకు తెల్లారిపోతుంది అని సిగ్గు పడకుండా తన గదిలోకి వెళ్ళి స్పందన పక్కన కూర్చుంటుంది. హనీ రాకని చూసి కార్తీ ముఖంలో మారిన భావం అభి గమనిస్తూనే ఉన్నాడు. వర్షాకి ఏదో తినాలని ఉందంట, అదేదో చూసి ఆర్డర్ చెప్పరా అని చెప్పాడు కార్తీక్కి అభి. ఈ కోతి ఎప్పుడు ఏదో మేస్తూనే ఉంటుందిగా, ఇప్పుడు మళ్ళీ ఏం కావాలంటే దీనికి అని అడిగాడు కార్తీ. బాగా చెప్పావు బావా, అందరి మీద నోరు వేసుకుని పడిపోతుంది కదా, ఎంత మేసినా ఆకలి తీరదలే అని చిన్నగా నవ్వుతూ అంది హనీ. కొంచెం ఖర్చు పెడితే నీ సొమ్ములేం అయిపోవులే అన్నయ్య, మీరు చేసే అనవసర దానాలతో పోలిస్తే ఇది ఏపాటికి అని హనీ వైపు చూస్తూ చెప్తుంది వర్ష. నీ పని ఇలా కాదు, నేను కోడలుగా ఇంట్లో అడుగు పెట్టడమే నిన్ను ఈ ఇంటికి రాకుండా చేస్తాను, అప్పుడు తెలుస్తుంది నీకు నేనంటే అని మనసులోనే అక్కసు వెళ్ళబోసుకుంది హనీ. వీళ్ళ మాటలు ఆగవని అనుభవపూర్వకంగా తెలుసు కాబట్టి బావా బావా మీరు పడుకోండి, నేను మళ్ళా వస్తాను అని లేవబోయింది స్పందన. స్పందన ప్లీజ్ ఈ ఒక్కసారి కూర్చో, అందరం ఐస్ క్రీమ్ పార్టీ చేసుకుందాం అని ఆపింది వర్ష. కార్తీ అందరికి ఇష్టమైంది ఆర్డర్ పెట్టి అక్కడే కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంతలో వీళ్ళ ఆర్డర్ రావడంతో వర్ష పైకి తెచ్చి అందరికీ ఇచ్చింది. ఐస్ క్రీమ్ కప్ సైజు చూసి అమ్మో నేను ఇప్పుడు ఇంత తినలేదు వర్ష అంది స్పందన. నా పొట్టలో కావాల్సినంత ఖాళీ ఉంది, నువ్వు తినగలిగినంత తిని నాకు ఇవ్వు, నేను వేసేస్తా పొట్టలోకి. సరే అని తను కూడా తినడం మొదలుపెట్టింది స్పందన. కార్తీ నువ్వు తెప్పించుకోలేదారా అన్నాడు అభి. నాకు ఐస్ క్రీమ్ అంత ఇష్టం ఉండదులే అన్నయ్య, మీరందరూ కానివ్వండి అన్నాడు కార్తీ. బావా నా ఐస్ క్రీమ్ నీకు సగం ఇద్దామనుకున్నా, పోనీలే ఇష్టం లేదన్నావుగా, నేను తినేస్తా. ఇచ్చి చూడాల్సింది, దాని ముఖం మీద గోడకి పేడ కొట్టినట్టు కొట్టేవాడు దాని అని స్పందన చెవిలో గొనిగినట్టు చెప్పి నవ్వుకుంటుంది వర్ష. వర్ష మాటలకి కార్తీ వైపు చూసి ఆ సన్నివేశం ఊహించుకుని నవ్వుతూ ఇప్పుడు తను నవ్వడం చూస్తే హనీ చేసే తతంగం తెలిసి నవ్వు ఆపుకుని తింటుంది స్పందన. హనీ మాటలకి అలా చూసి నవ్వుతుంది అనుకుని నువ్వు మాటకి నువ్వు మటుకు నీ చూపులతో నవ్వులతో కవ్వించొచ్చు, నేనేమైనా చేస్తే మూతి లడ్డులా బిగించేస్తావు, నీ పని ఇలా కాదే అని మనసులో అనుకొని మీ అందరూ అంత ఇష్టంగా తింటుంటే నాకు రుచి చూడాలనుంది అని ఎవరెవరు ఏం తెప్పించుకున్నారు అని వాళ్ళ చేతుల వైపు చూశాడు. అభి వర్ష చేయి చాపి తీసుకో అన్నట్టు చూపిస్తుంటే తను కూడా అలానే చూపించింది హనీ. కార్తీ ఇప్పుడు తన కప్పులో ఎక్కడ తీసుకుంటారని గబగబా ఐస్ క్రీమ్ స్పూన్తో తీస్ తినే తీసుకుని మింగేస్తూ ఉంది స్పందన. స్పందన కంగారు గమనించి తన దగ్గర వచ్చి నోట్లో పెట్టుకోబోతున్న చేతిని పట్టుకుని తన నోట్లో పెట్టుకున్నాడు కార్తీ. అభి ముందు అలా చేయడంతో కోపంగా చూడలేక ఏమీ చేయాలో తెలియక బావ నా గురించి ఏమనుకున్నారు అని అభి వైపు ఒకసారి చూసి తన చేయి కార్తీ చేతిలో నుండి వెనక్కి తీసుకుంది. స్పందన చూపులతో అన్నయ్య అక్కడే ఉన్నాడని గుర్తుకొచ్చి నాకు ఇది నచ్చింది, నువ్వు ఎలానో మొత్తం తినలేనన్నావుగా, నేను తింటా మిగతాది అని తన చేతిలో కప్పు తీసుకుని బయటికి వెళ్ళబోయాడు. లోపల పొంగుకొస్తున్న బడ బడబాగ్నిని ఆపుకోలేక అయ్యో బావా వేరే వాళ్ళ ఎంగిలి ఎందుకు, నాది తీసుకో అని నవ్వు నటిస్తూ అంది హని.
వేరే వాళ్ళ ఎంగిలి ఎందుకు అని నీది తీసుకోలేదు అని చెప్పి వెళ్ళిపోయాడు కార్తీ. కార్తీ చేసిన పనికి వర్ష లోపల నవ్వుకుంటుంటే అప్పటి వరకు మనసులో ఉన్న అనుమానం నిజమని అర్థమై ఆనందపడ్డాడు అభి. అందరి ముందు కార్తీక్ అలా ముఖం మీద కొట్టినట్టు సమాధానం చెప్పడంతో ముఖం మాడిపోయి అక్కడ ఎవరి మీద చూపించాలో తెలియక పక్కన కూర్చున్న స్పందనాని కోపంతో చూపులతోనే కాల్చేనట్టు చూసేసింది హనీ. కార్తీ అలా అందరి ముందు హనీని చిన్నబుచ్చడం ఎందుకో స్పందనకి బాధగా అనిపించి నా వల్లే కదా కార్తీక్ అలా మాట్లాడాడు అనుకుని సారీ హనీ అంది. నువ్వేం చేశావు అని సారీ చెప్తున్నావు స్పందన, ఇష్టం లేదు మొర్రు అని చెప్తున్నా వెంటపడి విసిగించే వాళ్ళకి ఇంకెలా చెబుతారు అంది వర్ష. వీళ్ళ మాటలు వింటున్న అభిలో ఎన్నో అనుమానాలు. ఇది సమయం కాదని ఏమీ మాట్లాడకుండా చూస్తున్నాడు. వర్ష మాటలకి ఇంకా ఆపుకోలేక అక్కడి నుండి లేచి వెళ్ళిపోయింది హనీ. హనీ అటు వెళ్ళగానే అప్పటి వరకు ఆపుకున్నదల్లా బాబు పక్కన పడిపోయి పొట్ట పట్టుకుని నవ్వుతూ ఉంది. బాబు కూడా వర్ష నవ్వుతో కలిపి కేరింతలు కొడుతున్నాడు. వర్ష నవ్వే విధానం చూసి అభికి స్పందన కూడా నవ్వు వస్తుంది. వర్ష ఇంకా ఆపు, తను చూస్తే బాధపడుతుందని వర్షాన్ని ఆపడానికి చూసింది స్పందన. హబ్బా కార్తీక్ అన్నయ్య సూపర్, చిన్న మీ బాబాయ్ సూపర్ అని నీకు అర్థమైందా? దానిలాంటి దెయ్యాలకి ఎక్కడ ఎలాంటి వేప మండలతో కొట్టాలో అన్నయ్యకి తెలిసినంతగా ఎవ్వరికీ తెలీదు. వర్ష మాటలకి అంతకుముందు ఏం జరిగిందో అని అంతలా ఏం చేశాడు వర్ష కార్తీ అని అడిగాడు అభి. అన్నయ్య ఏం చేశాడా అని ఆ రోజు షాపింగ్కి వెళ్ళినప్పుడు జరిగిన సన్నివేశం పూసగుచ్చినట్టు కళ్ళ ముందు జరిగినట్టు చెప్పింది. తమ్ముడి చిలిపితనానికి వీడిలో ఈ కోణం కూడా ఉందా, అయితే నేను కూడా కొంచెంసేపు వాడిని ఆడుకోవాలి అని నవ్వుకుంటున్నాడు అభి. ఆ రోజు జరిగిందంతా కార్తీయే చేసి పైగా తను సారీ చెప్తున్నా జరిగింది చెప్పకుండా నన్నే పిచ్చి ముఖం దాన్ని చేశాడని అర్థమై బాబుని ఒక నిమిషం చూస్తూ ఉండు వర్ష, ఇప్పుడే వస్తా అని గంభీరంగా లేచి ముందుకు పడుతున్న జడని విసుగ్గా వెనక్కి వేసుకుని వెళ్ళింది స్పందన. స్పందన అంత కోపంగా ఎక్కడికి వెళ్తుందో అర్థం కాక మనం నవ్వుతున్నామని వెళ్ళిపోయిందా వర్ష అని అడిగాడు అభి. అయ్యో అన్నయ్య, నాకు నిజంగానే నోటు దూలు ఎక్కువ, ఎవరున్నారో చూసుకోకుండా అలా నోటుకొచ్చింది వాగేస్తా. ఆ రోజు అలా జరిగినప్పుడు స్పందన ఎలా స్పందించిందో చెప్పి తను పొరపాటుగా కార్తీ మీద పడ్డాననుకుంది. నేను తనకి జరిగింది చెప్పాలనుకుని మళ్ళా సందర్భం రాక చెప్పలేదు. ఇప్పుడు కార్తీని దులిపేసి రావడానికి వెళ్ళినట్టుంది, నేను వెళ్ళి ఆపాలి అని లేవబోయింది. ఎంతసేపు మీ అన్నయ్య వైపు మాత్రమే మాట్లాడతావా? నా మరదల్ని ఆడుకుంటున్నారు మీ ఇద్దరు కలిసి. ఇప్పుడు వాళ్ళ బావ వచ్చాడు కదా, నేను తనకి సపోర్ట్ చేయాలి. నువ్వు కదలకుండా కూర్చుని కార్తీ ప్రేమ విషయంలో నీకు తెలిసినవన్నీ నాకు చెప్పు. స్పందన రాగానే వాడికి వాడిని ఇక్కడికి తీసుకురా అని చెప్పాడు అభి. అయితే నువ్వు ఆ ప్రాణంగా ప్రేమించే మనిషిని కనిపెట్టేశావా అన్నమాట. అమ్మయ్య, ఇంకెందుకు ఆలస్యం అని తనకు తెలిసినవన్నీ చెప్తుంది వర్ష. కార్తీక్ గది తలుపు తట్టి లోపలికి వెళ్ళింది స్పందన. రెండు చేతులను కట్టుకుని సీరియస్గా కార్తీ వైపు చూస్తూ ఉంది. ఐస్ క్రీమ్ తింటున్న వాడల్లా తలెత్తి ఏంటి అని కళ్ళెగరేశాడు. మీరేం చేస్తున్నారో తెలిసే చేస్తున్నారా? నోట్లో స్పూన్ బయటికి తీసి దాన్ని అటు ఇటు చూసి తెలిసే చేస్తున్నా, నీకు కనపడడం లేదా? చిన్నపిల్లల ఐస్ క్రీమ్ తీసుకున్నాను అని గొడవ పడడానికి వచ్చావా? నీతో ఈ ఐస్ క్రీమ్ కోసం నేను ఇప్పుడు గొడవ పడలేదు కానీ అని దగ్గరకొచ్చి తన చేయి పట్టుకుని అరచేతిలో కప్పు పెట్టి నీ ఐస్ క్రీమ్ నువ్వే తిను అన్నాడు కార్తీ. కార్తీ చేతిలో పెట్టిన కప్పుని కార్తీని మార్చి మార్చి చూసి మీ కళ్ళకి నేను ఎలా కనిపిస్తున్నాను అసలు అని కోపంగా అడిగింది. స్పందనని పైనుండి కిందికి ఒకసారి చూసి నీకేంటి తలలో కొంచెం గుజ్జు తక్కువగా కానీ మిగతా అంతా సరిపడి సరిపడా ఉండి బాగానే ఉంటావు. నేను మాట్లాడుతుంది ఏంటి, మీరు చెప్పేదేంటి? ఏ ఇద్దరం తెలుగులోనేగా మాట్లాడుకుంటున్నాం, నీకు వేరేలా అర్థమవుతుందా అని మారుతున్న స్పందన ముఖం చూసి ముసిముసిగా నవ్వుతూ చూశాడు కార్తీ. కార్తీ నవ్వు చూసి నవ్వకండి, నాకు బాగా మండుతుంది అంది స్పందన. ఆ దెయ్యాన్ని నీతో గదిలో ఉంచొద్దు అని అమ్మకు ఆ రోజు చెబితే అర్థం కాలేదు. ఎప్పుడు ప్రశాంతమైన సెలయేరులా ఉండే నువ్వు కూడా గజిబిజి చేసి సునామీలా అయ్యావు. సరే ఇప్పుడు నీకు అంత మండే పని చే నేనేం చేశాను అని అమాయకంగా ముఖం పెట్టి అడిగాడు. ఆ రోజు షాపింగ్ మాల్లో ఎందుకు అలా చేశారు? మీకు హనీకి మధ్య ఏమైనా ఉంటే మీరు మీరు చూసుకోండి, మధ్యలో నేనేం చేశాను? నన్నెందుకు బిస్కెట్ చేస్తున్నారు మధ్యలో? మీరు సారీ చెప్పాల్సింది పోయి నేను చెప్తున్నా, అలా విన్నారా కానీ నా తప్పు ఏమీ లేదని చెప్పలేదు. ఇప్పుడు నీకు ఆ విషయం గుర్తు చేసిన మహానుభావులు ఎవరు? ఎవరో ఒకళ్ళు నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి ముందు అని అడిగింది స్పందన. కార్తీ స్పందన దగ్గరకు వస్తూ ఇప్పుడే చెప్పాలా అని అడిగాడు. మీద మీదకి చేతుల దగ్గర షర్టు మడత పెట్టుకుంటూ వస్తున్న కార్తీని చూసి ఇప్పుడు కొడతావా ఏంటి అని భయం వేస్తుంటే ఇప్పటిదాకా రెచ్చిపోయి ఇప్పుడు వెనక్కి తగ్గితే ఇంకా ఆడుకుంటాడు. గట్టిగా నిలబడి రెండు మాటలు కూడా అడగలేవు, ఎందుకు వచ్చావు అనుభవించు అని మనసులో తన్ని తాను తిట్టుకుంటూ, అయినా తప్పు తనదే నీది కాదు, తప్పు చేసిన వాళ్ళే ధైర్యంగా ఉంటే నువ్వెంత ధైర్యంగా ఉండాలి, కంగారు పడకు స్పందన అని తన మనసులో తనకే ధైర్యం చెప్పుకొని కార్తీ వైపు అలానే చూస్తూ వెనకడుగు వేస్తూ వెళ్ళింది. వెనకాల తలుపు తగలగానే ఒక్క ఉదుటిన తలుపు తీసి పరిగెత్తాలన్నంత భయం వేస్తున్న బింకంగా అలానే చూస్తూ నిల్చుకునింది. స్పందన భావాలను తేలికగా పసిగట్టే కార్తీక్కి తన భయపడ్డం అర్థమైపోయి పోనీలే వదిలేద్దాం అనుకున్నా మళ్ళా అలానే చూస్తున్న తన్ని వదిలిపెట్టలేక అలానే దగ్గరికి వచ్చి ఆగాడు. ఇంకో అడుగు ముందుకు వేస్తే స్పందనకి తగులుతాడు అన్నంత దూరం వెళ్ళి అలానే తన ముఖంలో చూశాడు. కార్తీ చూపులకి గుండె జారిపోతుంటే కళ్ళు మూసుకుని రెండు చేతులతో ముఖం కప్పుకొని హమ్మయ్య ఇప్పుడు కొట్టడానికి ముద్దు పెట్టడానికి అవకాశం ఉండదు కదా అని కొంచెం బెదిరికొట్టుకు బెదిరుగొడ్డువే కానీ నీ తెలివితేటలు అమోఘం అని తన్ని తాను మెచ్చుకొని అలానే నిల్చుంది స్పందన. స్పందన ఆలోచన తెలిసి నవ్వుకుంటూ వెనక్కి వెళ్ళి కుర్చీలో కూర్చొని అలానే తన్ని చూస్తూ కూర్చున్నాడు కార్తీ. ఒక రెండు నిమిషాలు అలానే నిల్చుని తన గుండె మళ్ళా నెమ్మదిగా కొట్టుకోవడంతో నెమ్మదిగా చేతి వేళ్ళ సందు మధ్య కళ్ళు తెరిచి చూసింది. కార్తీ దూరంగా తన్ని చూసి నవ్వడంతో తన్ని కావాలని ఏడిపిస్తున్నానని ఉక్రోషం వచ్చి కళ్ళలో నీళ్లు తిరిగాయి స్పందనకి. స్పందన అలా చూడగానే కార్తీ తగ్గి ఇప్పుడు ఏం చేయాలి నేను? ఆ రోజు జరిగిన దానికి నీకు సారీ చెప్పాలా అంతేనా అని తన వైపు చూస్తూ అడిగాడు. చిన్నపిల్లల తల ఊపుతూ అని ముద్దుగా చెప్పింది. సరే చెప్తాను, నువ్వు అలా ఏడవకు, నేను చూడలేను. స్పందన బుగ్గ మీద జారుతున్న కన్నీటి బొట్టు తుడుచుకుని ఇప్పుడు చెప్పండి అంది ఏదో యుద్ధం గెలిచినంత గొప్పగా. నేను చెప్పే ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, అలా అయితే నేను చెప్తాను అని ఆగి తన వైపు చూశాడు. మీరు మాటలతో మాయ చేస్తారు, నేను వినను, ముందు మీరు చెప్పండి. అంటే నీకు గుజ్జు తక్కువని నువ్వే ఒప్పుకుంటున్నావా అని కొంచెం రెచ్చగొట్టినట్టు అడిగాడు. అలా ఏం లేదు, అడగండి. మరి నీకు చెందాల్సింది వేరే వాళ్ళు దొంగలించాలని చూశారు, ఇంకొకళ్ళు అలా జరగకుండా ఆపి నీది నీకు అప్పగించారు. అప్పుడు నువ్వు వాళ్ళకి ఏం చెప్పాలి అని అడిగాడు కార్తీ. ఎవరైనా ఏం చెప్తారు? Thanks అని చెప్తారు. నేను అదే చెప్తాను కదా. ఇప్పుడు నేను నీకు సారీ చెప్పాలా లేక నువ్వు నాకు thanks చెప్పాలో బాగా ఆలోచించుకో. రేపు బాబా బాబు అన్నప్రాసనకు గుడికి వెళ్తాం కదా, అక్కడ నువ్వేమనుకున్నావో చెబితే నేను అలానే చేస్తాను, సరేనా? కార్తీ చెప్పింది అర్థమై ఏం చెప్పాలో తెలియక తల అష్టవంకర్లు తిప్పి బయటికి వెళ్ళిపోయింది స్పందన. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.